నమస్తే మిత్రులారా, ఈరోజు కవిత ప్రెస్ మీట్ బహుశా తెలంగాణ ప్రజలు చూస్తుంటారు. దీనివల్ల అందరికీ బహుశా స్పష్టంగా అర్థమై ఉంటుంది, ఏదైతే కాళేశ్వరం పేరు మీద తెలంగాణ యొక్క ఆత్మగౌరవాన్ని అలాగే తెలంగాణ ప్రజల సొమ్మును ఏ విధంగా ఈ యొక్క BRS party alias Kalvakuntla family ఎలా దోసుకున్నారు అనేది స్పష్టంగా అర్థమై ఉంటుంది. సోదరి కవిత చెప్పకుండానే చెప్పింది అన్ని విషయాలు. సో ఒకటి చాలా నిజాలు నిక్కచ్చిగా చెప్పింది. కానీ ఒకటి మా ముఖ్యమంత్రి గారిని పదే పదే అందులో కే <clears throat> Harish రావుతోని వారికి ఉన్న సంబంధాలంటూ, వారితో ఉన్న చీకటి ఒప్పందాలంటూ ఒక లేనిపోని మా యొక్క పార్టీ మీద అలాగే మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి పైన నిందలేస్తుంది. ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. మా ముఖ్యమంత్రి గారు ఏది ఉన్నా కూడా నికార్సుగా నిట్ట నిలువుగా నిలబడి చెప్పే వ్యక్తి. బుల్లెట్ కంటే ఎక్కువ ఇంకేదైనా మిసైల్ లాగా పోయే మా యొక్క ముఖ్యమంత్రి గారు, మన తెలంగాణ ముఖ్యమంత్రి మన యొక్క గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని పదే పదే లేనిపోని అపనిందలేస్తున్నది సోదరి. అయినా కూడా వాటన్నిటిని కూడా సమయం అనేది చాలా ముఖ్యం. సమయం ఎప్పుడు కూడా నిజాలు తేలుస్తుందని నేను నిన్న కూడా చెప్పాను. ఈ యొక్క కాళేశ్వరంలో లక్షల కోట్ల కుంభకోణమైందనేది స్పష్టంగా అర్థమైంది. ఇంకా.